ఒక్కసారి కురుక్షేత్రాన్ని మన కళ్ళ ముందుంచుకుందాం. ఎడారి మట్టిలో నిండి ఉన్న విశాల యుద్ధభూమి. రెండు వైపులు వేల మంది యోధులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళల్లో పేర్లు చెప్పగానే మనం గుర్తుపెట్టుకునే వాళ్ళెవరో తెలుసా? అర్జునుడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు. కానీ ఇవేనా? అంతేనా? ఇంకెవరున్నారు? శ్లోకం అర్థం: ఈ శ్లోకంలో సంజయుడు చెప్పిన యోధులు ధృష్టకేతు, శకీతనుడు, కాశీరాజు, పురుజిత్, కుంతిభోజుడు, శైబ్యుడు. వీరు మహాశక్తివంతులు, ధైర్యవంతులు మరియు రాజసమర్థులు. వాళ్ళు దుర్యోధనుడి వైపు ఉన్న వారి వీరత్వం మాత్రం అసాధారణం. జీవిత పాఠం: ఈ శ్లోకం మనకి నేర్పే పాఠం, గెలిచేవాడు గొప్పవాడు కాదు, ధైర్యంగా నిలబడేవాడే గొప్పవాడు. కొంతమంది చరిత్రలో వెలుగుతారు, మరికొంతమంది వెలుగు లేకుండా గొప్పదనాన్ని చాటుతారు. పాపులారిటీ కన్నా పట్టుదల ఎక్కువ విలువైనది. తమ్ము గీత డైలీ. ప్రతి శ్లోకం నీలో ధైర్యాన్ని నింపుతుంది. మన వైపు ఎవరున్నారు అనేది కాదు, మన మనస్సు ఎంత నిస్వార్థంగా ఉంది అనేదే ముఖ్యం. భగవద్గీత అంటే పాఠాలు కాదు, మార్గాలు. రేపటి శ్లోకం వన్ పాయింట్ సిక్స్లో ఇంకొంతమంది శక్తివంతుల గురించి తెలుస్తుంది. పాండవుల పక్షాన నిలిచిన గొప్ప రాజులు ఎవరో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి.